Congratulations to Volga Video. Volga Video has reached seventeen million subscribers. Those of you who have not subscribed, please subscribe to Volga Video.
And in ఇందులోటి ఇంకొకటి ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ట్రైలర్‌లో లాస్ట్‌కి పాప ఆహ్, పాలు తాగుతా ఉంటది.
Yeah! That is
అది చాలా స్కేరీ ఉంది సార్. ఆహ్, దాని గురించి చెప్పండి సార్ ఒకసారి.
పాప పాలు తాగడం అంటే యాక్చువల్‌గా నేను అది ఒక సస్పెన్స్‌గా నడుస్తది కథ.
హ్మ్.
ఆహ్, డెవిల్ ఇంట్రడక్షన్ చేయాలి.
హ్మ్.
డెవిల్ ఇంట్రడక్షన్ చేయాలి. డెవిల్ ఇంట్రడక్షన్ చేయాలంటే ఏం చేయాలి? ఒక భయంకరంగా చూపెట్టాలి.
హ్మ్.
జనరల్‌గా అందరూ ఏం చేస్తారు? ఆ మేకప్‌లేసి ఏదో వైట్ వైట్ డ్రెస్సులేపిచ్చి అది చేసి, ఇది చేసి కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇలాగ ఇది కరెక్ట్ కాదని చెప్పేసేసి ఒక మంచి ఇంట్రడక్షన్ చేద్దాం అని ఆలోచించిన తర్వాత పాపకి బాగా ఆకలేస్తున్న టైంలో ఏం అవసరం ఉంటుంది?
హ్మ్.
జనరల్‌గా ఇది ఉంటుంది. సో, ఒక పాలు తాగాలి.
హ్మ్.
పాలు తాగాలి అంటే షీ కొంచెం అక్కడ ఉన్న దాంట్లో వెరైటీగా ట్రై చేద్దామని బౌల్‌లో వేసిచ్చి తాగిపించాను. యాక్చువల్ హారర్ బ్యాక్‌డ్రాప్ ఉంటుంది.
<sighs> హ్మ్.
అది హారర్ స్టోరీ యాక్చువల్‌గా. హారర్ మిక్స్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తాపిచ్చాను. ఇంకోటి ఏంటంటే పాపకి ఇక్కడ మచ్చ ఉంటుంది. మీకు దాని అది స్పెషల్ సినిమాలో.
హ్మ్. ఆ! అదే సార్.
అలా ఎందుకు ఉంటుంది? ఏంటి అనేది అదే స్పెషల్ సినిమాలో.
హ్మ్.
ఏంటంటే మన ప్రతి మదర్ సెంటిమెంట్ సినిమా. నేను ఒక నేను సినిమా ఈ సినిమా ఎర్రచీర సినిమా నేను ఇరవై ఐదో తారీఖు నాడు ఒక మంచి సినిమా తీసాను భావంతో ఉన్నాను.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క బి క్లాసు, సి క్లాసు ఆడియన్స్‌ని కానీ మదర్ సెంటిమెంటుని హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తుంది అనమాట.
హ్మ్.
Number వన్.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేసి ఈ సినిమాలో ఎండింగ్ వరకు, సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన నుంచి ఎండింగ్ వరకు ఎవరికైనా ఎలాంటి అనుభూతి లేక, అనుభూతి అనేది ఎంత అనుభూతి ఇస్తుందంటే నలభై ఐదు నిమిషాలు లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఒక ఆడియన్ గోడ కొట్టిన మేకులా కూర్చుండిపోతాడు.
హ్మ్. హ్మ్.
తల తిప్పనివ్వకుండా చేశాను అనమాట.
<sighs>
అంత తీసుకొచ్చాను మూవీలో.
అదే సార్. ట్రైలర్ చూస్తున్నప్పుడు కూడా అదే అనిపించింది సార్ మాకు. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్‌గా వస్తుంది ఈ మూవీ అనిపించింది. అండ్ ఇంకొకటి ఆహ్, ఇందులో నలభై ఐదు నిమిషాలకి yeah sir.
C G C G forty five minutes ఇందులో ఏంటంటే సీజీ ఏంటంటే మేము ఏంటంటే అఘోరాల్ని షూట్ చేయాలి యాక్చువల్గా.
yeah! హ్మ్.
అది అఘోరాలను షూట్ చేయాలంటే మాకు మా ప్రకృతి సహకరించలేదు ఆ టైంలో.
ఓకే.
ఆ టైంలో మేము ప్రకృతి సహకరించకపోతే ఏం చేసామంటే గ్రీన్ మ్యాట్ వేసేసేసి కంప్లీట్గా నలభై ఐదు నిమిషాలు సీజీ పార్ట్ మనం ఎక్కడో ఉన్నట్టుగా హిమాలయాల్లో ఉన్నట్టుగా తీసుకున్నాం అనమాట కంప్లీట్గా.
హ్మ్. హ్మ్.
అందులో వందలాది మంది అఘోరాలు యాక్ట్ చేశారు.
హ్మ్.
కాశీ వెళ్ళాం, దాని గురించి కాశీ వెళ్ళి రీసెర్చ్ చేసాం. అఘోరాల లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో చూసాం.
హ్మ్.
అఘోరాలలో ఇందులో అఘోరా క్యారెక్టర్ కోసం అయితే చాలామందిని సెర్చ్ చేశాను నేనైతే.
హ్మ్.
ఎంతమందిని సెర్చ్ చేశానంటే అది త్రికుటేశ్వర స్వామి అనే క్యారెక్టరైజేషన్. అది ఈ క్యారెక్టర్కి ఎంతమంది అంటే ఈ సినిమాలో అసలు ఈ ఈ క్యారెక్టర్ కోసం నేను నేను తిప్పలబడ్డట్టు ఏ క్యారెక్టర్ తిప్పలబడ్డా.
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్, ఫస్ట్ ఫస్ట్ ఈ క్యారెక్టర్ ఎవరు చేస్తే బాగుంటారు అనుకొని ఫస్ట్ నేను ఏం చేశానంటే ఈ క్యారెక్టరైజేషన్ కోసం ఫస్ట్ జగపతి బాబు గారిని అప్రోచ్ అయ్యాను.
హ్మ్.
ఆయన కథ నచ్చింది, చేద్దాం అన్నాడు.
హ్మ్.
జగపతి బాబు గారు ఎందుకో అనివార్య కారణాల వల్ల ఆయనకి టైం సరిపోవడం వల్ల చేయలేకపోయాను. నెక్స్ట్ సెకండరీ రెండో వర్షన్ వచ్చేసేసి అర్జున్ గారిని ట్రై చేశాను, హీరో అర్జున్ గారిని.
హ్మ్.
అర్జున్ గారు కథ విన్నారు, ఆయనకి ఆ కథ చెప్పాను, అంతా యాక్సెప్టబుల్ అయింది. కాకపోతే ఏంటంటే కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందేమో అన్న ఆలోచన భయం వేసింది అనమాట.
హ్మ్.
మరి ఎందుకులే ఇంత ఓవర్, ఇప్పటికే ఇప్పటికే మేము four five four C R above దాటింది బడ్జెట్ ఇప్పటికి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నవి లేనివి అప్పులు తీసుకొచ్చి మరీ పెట్టేసాం సినిమా పైన. ఇది లైఫ్ అండ్ డెత్లా ఉంది మా పరిస్థితి, టు బి ఫ్రాంక్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, అయితే ఇప్పుడు దాని తర్వాత మళ్ళా సెర్చ్ చేసి మళ్ళీ సెర్చ్ చేసేసరికి ఏమైందంటే ఇంకా ఇలాగ శ్రీకాంత్ గారిని ప్లాన్ చేసాం.
హ్మ్.
శ్రీకాంత్ గారు ఆ టైంలో పాపం ఆయన డేట్లు ఇచ్చిన టైంలో నేను చేసుకోలేకపోయాను.
హ్మ్.
తర్వాత ఈ క్యారెక్టర్ శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చేస్తా అన్నారు, అది కూడా సేమ్ ప్రాబ్లం అయిందనమాట. అసలు ఈ క్యారెక్టర్కి ఇంతమంది అంటే లాస్ట్కి మన రవిశంకర్ గారి దగ్గరికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
రవిశంకర్ గారు కన్నడ యాక్టర్ ఉన్న సాయి కుమార్ అన్న బ్రదర్ ఉన్నారు.
హ్మ్.
రవిశంకర్ గారు సాయి అన్న ఫస్ట్ అనుకున్నాం, సాయి అన్న అంటే కొంచెం అగోరా గిగోరా కాదు, రవి రవిశంకర్ గారి దగ్గరికి వెళ్ళాం.
హ్మ్.
రవిశంకర్ గారు కన్నా ముందు సుమన్ గారి దగ్గరికి వెళ్ళాం. సుమన్ గారు అంటే కొంచెం ఆయన ఏమన్నారంటే నేను బేరుబాడీ చేయను అన్నాడు.
హ్మ్.
బేరుబాడీ అంటే నేను నేను చేయలేను, వెంకటేశ్వర స్వామి చేశా కానీ ఇప్పుడు నేను చేయలేను అన్నాడు.
<chuckles> అఘోరా అంటే అలానే ఉండాలి. యాహ్!
నాకు నవ్వు వచ్చి సరేలే అన్న సర్లే అన్న వదిలేసేసా అన్న.
<chuckles>
అక్కడ రవిశంకర్ దగ్గరికి వెళ్ళి రవిశంకర్ గారు ఏం చేశారంటే నేను ఇప్పుడు ఈ గడ్డలన్నీ పెట్టుకోవాలి, ఇవన్నీ అవసరం లేదు అని చెప్పి అప్పుడు నాకు అయ్యప్ప శర్మ గారిని సజెస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
అయ్యప్ప శర్మ గారిని సజెస్ట్ చేస్తే అప్పుడు ఓహో శివుడు ఏమైనా డిసైడ్ చేశాడా అనుకుని డిసైడ్ అయ్యి నెంబర్ వన్గా ఆ క్యారెక్టర్కి ఎలా ఉంటాడంటే అసలు అద్భుతంగా మీ కైలాసంలో శివుణ్ణి చూసినట్టే ఉంటుంది అఘోరాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత అద్భుతంగా చూపించగలిగాం మనం. ఆ వాయిస్, ఆహార్యం, ఆ స్టైల్ కానీ, ఆ కంప్లీట్గా మీకు అఘోరా గెటప్ కానీ అంత బాగా కుదిరింది.
అదే సార్. హ్మ్. అదే సార్. మీరు చెప్తుంటేనే అసలు మీ స్టోరీ గురించి గాని, లేకపోతే ఈ క్యారెక్టర్స్‌ని ఆహ్, సెలెక్ట్ చేసుకోవడం గాని ఎంత గ్రేట్ వర్క్ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆహ్, నార్మల్‌గా ఒక క్యారెక్టర్‌ని ఒకళ్ళని అనుకుంటారు. లేకపోతే జస్ట్ ఆల్టర్‌నేట్ జూస్తారు.
అవును
ఆహ్, కానీ ఇన్ని ఆల్టర్‌నేట్స్ జూసారంటే చాలా అదే మీరు ఆ ట్రైలర్ ఈవెంట్‌లోనే అన్నారు సార్. నేను క్యారెక్టర్స్‌ని సెలెక్ట్ చేసుకోవడానికే నేను చాలా సెర్చ్ చేసి, సెర్చ్ చేసి పెట్టుకోవాల్సొస్తుంది అని గూడా.
అవును.
మీరు చెప్తుంటే మీ ప్రతి మాటలో మీ కష్టం తెలుస్తుంది సార్. అయితే ఈ మూవీ మీరు రాసుకున్నాక లేకపోతే దీన్ని డైరెక్ట్ చేయాలి అనుకోని ఇంతమంది దగ్గరికి తిరుగుతున్న టైంలో ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేసారు సార్?
యాక్చువల్గా ఇందులో షూటింగ్ టైంలో ఎలాంటి ఛాలెంజెస్ నేను ఫేస్ చేయలేదమ్మా.
హుహు.
ఎందుకంటే ఆటోమేటిక్గా నేను ఎవరు అనుకున్న వాళ్ళు వచ్చేసారు.
<chuckles>
అక్కడ నేను ఎక్కడెక్కడ ఒక అలా ఒక క్యారెక్టర్ కోసం కష్టపడ్డా కానీ రిమైనింగ్ ఏ క్యారెక్టర్ అనుకున్నాం ఆ క్యారెక్టర్ వాళ్ళు టకా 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 షూటింగ్ అయిపోయింది.
హ్మ్.
ఫస్ట్ ఇంత చేయాలనుకున్నప్పుడు ఇంత అయింది.
హ్మ్. <chuckles>
అంటే నేనేమన్నానంటే ఫస్ట్లో ఏమనంటే నార్మల్గా ఆర్టిస్ట్ని పెడదాం అనుకున్నాం. ఇందులో చూస్తే ప్రతి క్యారెక్టర్కి ఇప్పుడు స్వామీజీ దిల్కుష్ బాబా అని ఒక క్యారెక్టరైజేషన్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ బాబా ట్రెండింగ్ నడుస్తుందిగా, ఈ బాబా బాబాలు ఎలా ఉంటారు, కొంతమంది దొంగ బాబాలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దొంగ బాబా గురించి కథ తీసుకొని దిల్కుష్ బాబా క్యారెక్టర్ సృష్టించి ఈ బాబాలు అంటే ఎలా ఉంటారు, ఆ బాబాని పేరు పెట్టుకుని కొంతమంది మోసపూరితంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరి కోసం ఒక ఒక క్యారెక్టరైజేషన్ క్రియేట్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అంటే ఈ యొక్క రాజకీయ నాయకుల పొలిటీషియన్ డబ్బులు కానీ ఏదైనా సరే ఈ బాబాల దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఈ బాబా అనేవాడు ఏంటి, ఎలా ఉంటాడు, వీడి క్యారెక్టరేషన్ ఎలా ఉంటుంది, ఎలా చూద్దాం అనుకుంటే అందరం చూస్తే రఘుబాబు అని సెట్ అయ్యాడు ఆ క్యారెక్టర్.
హ్మ్.
రఘుబాబు గారు నాకు కామెడీ కావాలి, సీరియస్నెస్ కావాలి, సో ఎవరున్నారు, రఘుబాబు గారు సెట్ అయ్యారు.
హ్మ్.
ఇంకొకటి ఇంకో స్వామీజీ క్యారెక్టర్ ఉంది, అది మన ధ్యానం ధ్యానం చేసే క్యారెక్టర్, శివుడికి సంబంధించిన క్యారెక్టర్.
హ్మ్.
దీనికి ఎవరు బాగుంటారు ఏంటని చూస్తే జీవా గారు.
హ్మ్.
ఇకపోతే ఇందులో నేను ఒక క్యారెక్టర్ చేశాను, ఇందులో ఒక police officer character చేశాను, ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేశాను.
హ్మ్. Police officer character. హ్మ్.
నా క్యారెక్టర్కి నా క్యారెక్టరైజేషన్కి మదర్ క్యారెక్టర్గా అన్నపూర్ణమ్మ గారు, నాకు సిస్టర్ క్యారెక్టర్గా సత్యకృష్ణ గారు, నాకు బావ క్యారెక్టర్గా సురేష్ కొండేటి గారు, ఇలా ఒక క్యారెక్టరైజేషన్ క్యారెక్టరైజేషన్కి నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేసాం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కమల్ కమల్ చేశాడు, కమల్ గారు కూడా కమల్ గారు చేశారు, ఒక క్యారెక్టరైజేషన్ కమల్ గారు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంక ఇవన్నిటికి మించితే నాకు బాగా అత్యంత సన్నిహితంగా నాతో మంచి సపోర్ట్ చేస్తున్నవాడు శ్రీరామ్ గారు.
హ్మ్.
శ్రీరామ్ గారు మన దానిలో మంచి క్యారెక్టరైజేషన్ చేశారు, మంచి రోలు, మంచి ఫైట్ కానీ అంతా చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
మీకు ఇంకా గీతా సింగ్ కానీ, భద్రం కానీ, మహేష్ కానీ, ఇంకా పోతే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నారు.
హ్మ్. అలీ గారున్నారు.
అలీ గారు అలీ గారు అయితే ఒకటి సీన్, అలీ గారి సీన్ అయితే అద్భుతంగా నవ్వుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
గీతా సింగ్, భద్రం, సుమన్ శెట్టి సీను, బిర్యానీ సీన్ ఉంటుంది మూవీలో, బిర్యానీ సీన్ అద్భుతంగా నవ్వుకోవచ్చు.
హ్మ్.
ఒక ఫన్కు ఫన్ను, ఎమోషన్కి ఎమోషను, ఒక రొమాంటిక్ రొమాన్స్ రొమాన్స్, సెంటిమెంట్కి సెంటిమెంట్.
హ్మ్.
ఎండింగ్లో సినిమా నుంచి బయటకు వచ్చే ప్రతి ఆడియన్ కర్చీఫ్తో కళ్ళల్లో నీరు తుడుచుకొని బయటకు వస్తారు.
ఆహ్, టెక్నికల్ డిపార్ట్‌మెంట్ గురించి చెప్పండి సార్ ఈ మూవీలో.
ఇందులో టెక్నికల్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి మనకి బాగా ఫస్ట్ నుంచి కూడా మాకు నా డిఓపి, నాకు మెయిన్ అందంగా రావాలంటే ఎవరు డిఓపి, డిఓపి చందు అని యాక్చువల్గా న్యూ కమ్మర్, యాక్చువల్గా అతను సీరియల్స్ చేసేవాడు, సీరియల్స్ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చాడు.
హ్మ్. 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 ఓకే.
నాకేంటంటే నాకు చందు ఇలా కావాలంటే అలా చేశాడు.
హ్మ్.
ఆ ఫోటోగ్రఫీ కూడా అలానే వచ్చింది, చాలా అద్భుతంగా చేశాడు చందు. చందు నెక్స్ట్ వచ్చేసి చందు మ్యూజిక్ డైరెక్టర్ ప్రమోద్ గారు, ఆయన కూడా మంచి సాంగ్స్, మూడు సాంగ్స్ మంచి సాంగ్స్ ఇచ్చాడు.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్, నాకు ఈ సినిమాలో నాకు పణంగా ప్రాణానికి పణంగా పెట్టింది బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఈ సినిమా రేపు హిట్ అవుతుంది అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్.
హ్మ్. హ్మ్.
నేను తీసిన విజువల్కి దానికి అంతకు డబుల్ ప్రాణం పోసిన వ్యక్తి చిన్న గారు, ఎస్ చిన్న గారు.
హ్మ్.
ఆయన అయితే అత్యంత ప్రాణంగా చేశాడు ఈ సినిమా. నెక్స్ట్ ఇంకపోతే ఆర్ట్ డైరెక్టర్ కావచ్చు, art director Subhash Nani, next costume మన fight master Nandu master, Nandu master fights చాలా బాగా చేశాడు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి dance master Rajesh Shivashankar, Shivashankar master వాళ్ళ అబ్బాయి.
హ్మ్.
ఇలా ప్రతి టెక్నీషియన్, ఇంకపోతే C G team, డిజి కిష్ C G team, డిజి డిజి కిష్ సీజీ టీము కానీ ఏ టు జెడ్ కంప్లీట్గా ఈ సినిమాకు నాకు అత్యంత అద్భుతంగా ఏ ఇంజనీర్స్ కానీ ఎవరైనా సరే ఫుల్ సపోర్టివ్గా చేశారమ్మా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నా కాడ ఉన్నప్పుడు ఉండలాగా లేనప్పుడు లేలాగా అలా ప్లాన్ చేసి సినిమా చేయడం జరిగింది.
హ్మ్.